Hello friends, welcome back to our channel. మనకున్న పద్దెనిమిది పురాణాలన్నీ శ్లోకాల రూపంలో ఉంటాయి. అన్నింటిలోకెల్లా మార్కండేయ పురాణం చిన్నది, పద్మ పురాణం పెద్దది. మత్స్య పురాణం మత్స్య రూపంలో ఉన్న మహావిష్ణువు మనువనే రాజుకు చెప్పిన ఈ పురాణంలో కాశీక్షేత్రం ప్రాశస్త్యం, యయాతి, కార్తికేయుడు వంటి రాజుల గొప్పదనాన్ని, ధర్మం అంటే ఏంటో, ఆ ధర్మాన్ని ఆచరించే విధానాలేంటో విష్ణుమూర్తి వివరిస్తాడు. కూర్మ పురాణం కూర్మావతారం దాల్చిన విష్ణుమూర్తి చెప్పిన ఈ పురాణంలో ఖగోళ శాస్త్రం గురించి, వారణాసి, ప్రయాగ వంటి పుణ్యక్షేత్రాల గురించి వర్ణన కనిపిస్తుంది. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వామన పురాణం పులస్త్య మహర్షి నారద మహామునికి చెప్పిన ఈ పురాణంలో శివపార్వతుల కళ్యాణం, గణేశ కార్తికేయుల జన్మ వృత్తాంతాలు, ఋతువుల గురించిన వర్ణనలు కనిపిస్తాయి. వరాహ పురాణం వరాహవతారం దాల్చిన విష్ణువు భూదేవికి జన్మ తన జన్మ వృత్తాంతం, ఉపాసనా విధానం, ధర్మశాస్త్రాలు, వ్రతకల్పాలు, భూమిపై ఉన్న వివిధ రకాల పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఈ పురాణంలో కనిపిస్తాయి. గరుడ పురాణం గరుడని వివిధ సందేహాలపై విష్ణువు చెప్పిన వివరణ ఇది. ఇందులో గరుడుని జన్మ వృత్తాంతంతో పాటు జనన మరణాలంటే ఏంటి, మరణానంతరం జీవుడు ఎక్కడికి వెళ్తాడు, ఏ పాపానికి ఏ శిక్ష పడుతుంది వంటి విషయాలు తెలపడం జరిగింది. వాయు పురాణం వాయుదేవుడు చెప్పిన ఈ పురాణంలో ఈశ్వరుని మహత్యం, భూగోళం, సౌరమండల వర్ణనలు కనిపిస్తాయి. అగ్ని పురాణం అగ్నిదేవుడు వశిష్ఠునికి చెప్పిన ఈ పురాణంలో వ్యాకరణం, ఛందస్సు, వైద్యశాస్త్ర రహస్యాలు, జ్యోతిష శాస్త్రం, భూగోళ ఖగోళ రహస్యాలను ఈ పురాణంలో తెలుసుకోవచ్చు. స్కంద పురాణం కాశీఖండం, కేదారఖండం, కుమారిల ఖండం, రేవాఖండం తదితర ఖండాలుగా ఉండే ఈ పురాణాన్ని స్కందుడే చెప్పాడట. ఇక రామేశ్వర క్షేత్ర మహిమ, పూరి జగన్నాథ ఆలయంతో సహా అనేక పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఉంటాయి. ఇంకా కుమారస్వామి జననం మహిమలు, శివలీలలు ఉంటాయి. లింగ పురాణం లింగరూప శివ మహిమలతో పాటు వివిధ వ్రతాలు, ఖగోళ, జ్యోతిష, భూగోళాల గురించిన సమాచారం ఉంటుంది. నారద పురాణం బ్రహ్మమానస పుత్రులైన సనక సనంద సనాతన సంపత్కుమారులకు నారదుడు చెప్పిన ఈ పురాణంలో వేదాంగాల గురించి, పలు పుణ్యక్షేత్రాల గురించిన వర్ణనలు ఉంటాయి. పద్మపురాణం ఈ పురాణంలో మధుకైటభములనే రాక్షస వధ, రావి చెట్టు మహిమ, పద్మగంధి దివ్యగాథ, గంగా మహత్యం, గీతాసారం, నిత్య పూజా విధానాల గురించి ఉంటుంది. విష్ణు పురాణం పరశారుడు తన శిష్యుడైన మైత్రేయునికి బోధించిన ఈ పురాణంలో విష్ణుమూర్తి అవతార వర్ణన, ధ్రువ ప్రహ్లాద భరతుల చరిత్రామృతం ఉంటుంది. మార్కండేయ పురాణం శివకేశవుల మాహత్యం, ఇంద్ర అగ్ని సూర్యుల మహత్యం, దేవి మహాత్యం ఉంటుంది. బ్రహ్మపురాణం బ్రహ్మదేవుడు దక్షునికి బోధించిన ఈ పురాణంలో వర్ణధర్మాలు, స్వర్గ నరకాల గురించి తెలుసుకోవచ్చు. భాగవత పురాణం విష్ణు అవతారాలు, శ్రీకృష్ణ జననం, లీలల గురించి మృత్యువుకు చేరువలో ఉన్న పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి చెప్పిన పురాణం ఇది. దీనిని తొలుత వేదవ్యాసుడు శుకునికి బోధించాడు. బ్రహ్మాండ పురాణం బ్రహ్మదేవుడు మరీచి మహర్షికి చెప్పిన ఈ పురాణంలో రాధాకృష్ణులు, పరశురామ, శ్రీరామచంద్రుల చరిత్రలు, లలితా మహిమ్నా స్తోత్రం, ఖగోళ విజ్ఞానం గురించిన వివరణ ఉంటుంది. భవిష్య పురాణం సూర్యుడు మనువుకు చెప్పిన ఈ పురాణంలో అగ్ని, సూర్యోపాసన విధులతో పాటు భవిష్యత్తులో జరగబోయే వివిధ విషయాల గురించిన వివరణ ఉంటుంది. బ్రహ్మప వైపర్త పురాణం ఇందులో గోలోక ప్రశంస, భోజన నియమాలు, రోగ నివృత్తి సాధనాలు, తులసి సాలగ్రామ మహత్యం ఉంటాయి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.